ఇక హైదరాబాద్ ను కాలుష్యం నుంచి కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని సూచించారు మంత్రి పొన్నం ప్రభాకర్ వన మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా బంజారా హిల్స్ కమాండ్ కంట్రోల్ వెనక భాగంలో ఉన్న లింక్ రోడ్డు ప్రాంతంలో చేపట్టిన ప్లాంటేషన్ కార్యక్రమంలో మొక్కలు నాటారు యావత్ తెలంగాణ ప్రజలు ప్రధానంగా జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రజలు విద్యార్థిని విద్యార్థులు ఉద్యోగులు ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్క నాటాలని సంకల్పం తీసుకోవాలన్నారు పర్యావరణాన్ని కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ కాలంలో హైదరాబాద్ ను నుంచి రక్షించే బాధ్యతను తీసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాలుష్య నివారణకు సంబంధించి వాహనాల యొక్క ఈవీ పాలసీని ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీని తీసుకొచ్చింది హైదరాబాద్ ఉన్నటువంటి అన్ని వాహనాలను ఆర్టీసీ బస్సులను ట్రాన్స్పోర్టు ఈవీ ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చే ప్రక్రియ ప్రారంభమైంది హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి ఆటోలన్నిటినీ కూడా ఈవీ వెహికల్స్ గా మార్చే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది జిహెచ్ఎంసీకి వాడేబడినటువంటి స్క్రాప్ వెహికల్స్ తో పాటుగా ్యాబ్రేజ్ కలెక్షన్ చేసే వెహికల్స్ అన్ని కూడా ఈ వెహికల్స్ గా మార్చేటువంటి ప్రణాళిక తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి ఇవి ప్రభుత్వం తరఫున చేసే కార్యక్రమాలు పదిహేను సంవత్సరాలు పైబడ్డ వెహికల్స్ స్క్రాప్ పాలసీ తీసుకొచ్చాం ఇవన్నీ జరుగుతున్నప్పటికీ ప్రజల సహకారం లేదు సాధ్యం కాదు కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పర్యావరణాన్ని రక్షించాలంటే ఈ ప్రభుత్వ చర్యలు ఎంత భాగమో పచ్చని యొక్క వాతావరణం చెట్లు చాలా అవసరం కాబట్టి సామాజిక బాధ్యతగా మనం ఏ విధంగా రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నామో అందులో మొక్కను నాటడం పెంచడం కూడా ఒక బాధ్యతగా సామాజిక బాధ్యతగా చేసుకోవాల్సింది కానీ ఈ సందర్భంగా టెంట నగరాల ప్రజలందరికీ ప్రభుత్వ పక్షాన రెండు చేతులు